6 నెలలు ఒకే ఇల్లు, ఒకే జీవితం. కాని ఒక్క గవర్నమెంట్ జాబ్ ఆ 6 నెలల ప్రేమను, నమ్మకాన్ని ఎలా చంపేసిందో తెలుసా? అసలు కదా మేమిద్దరం ఒకే కంపెనీలో పనిచేసేటప్పుడు మొదలైంది. మొదట్లో ఎవరి పీజీల్లో వాళ్ల ఉండేవాళ్లం. పరిచయం స్నేహంగా మారింది, స్నేహం ప్రేమగా మారింది. ఆ ప్రేమ ఎంత బలపడిందంటే ఇద్దరం ఒక అండర్స్టాండింగ్కొచ్చి ఒక ఫ్లాట్ తీసుకున్నాం. ఆ నాలుగు గోడల మధ్య గడిపిన ఆ 6 నెలలు నా జీవితంలో బెస్ట్ మెమరీస్ అనుకున్నా. అంతా బాగానే ఉంది అనుకున్న టైంలో ఒకరోజు వాళ్ళింటినుంచి ఫోన్. నాండకు బాగోలేదంట, అర్జెంటుగా రమ్మన్నారు అని చెప్పింది. నేను నిజమే అనుకున్నా. తండ్రికి బాగోలేనప్పుడు వెళ్ళాలి కదా, జాగ్రత్త, అంతా సెట్టయ్యాక రా అని నేనే దగ్గరుండి పంపించా. వెళ్ళిన కొత్తలో బానే మాట్లాడింది. కాని రాను రాను సైలెంట్ అయిపోయింది. కాల్స్ లిఫ్ట్ చేయదు, మెసేజులు చూడదు. సరేలే, ఇంట్లో ఏదో టెన్షన్లో ఉందేమో, తనే కాల్ చేస్తుందిలే అని నా ప్రేమమీద నమ్మకంతో నేను సైలెంట్గా ఉన్నా. కాని ఆ సైలెన్స్ వెనుక ఇంత పెద్ద తుఫాను ఉందని నాకు తెలీదు. అలా వెయిట్ చేస్తూ ఉండగా ఒకరోజు వాళ్ల ఫ్రెండ్ వాట్సాప్ స్టేటస్ చూశా. అంతే, నా గుండె ఆగిపోయినంత పనైంది. ఆ స్టేటస్లో తను పెళ్లికూతురుగా ఉంది, పక్కన వేరే ఎవరో ఉన్నాడు. అది చూశాక బ్రతికున్నానేగాని నాలో ప్రాణం లేదు. ఎంక్వైరీ చేస్తే తెలిసిందేంటంటే వాడికి గవర్నమెంట్ జాబుందంట. నాకంటే 15 ఏళ్లు పెద్దోడు. కేవలం ఆ గవర్నమెంట్ ఉద్యోగం అనే ఒక్క కారణంతో నన్ను, నా ప్రేమను, మనం గడిపిన 6 నెలల జీవితాన్ని చెత్తబుట్టలో పడేసి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి నేను ఎంతలా ఏడ్చానో ఆ తలగడికి తప్ప ఎవ్వరికీ తెలీదు. ఆ డిప్రెషన్ నుంచి బయటపడ్డానికి చాలా ట్రై చేశా, కానీ నా వల్ల కావట్లేదు. చివ్వరిగా ఒక్కటే చెప్తున్నా, మీకు వేరే ఆప్షన్లు, వేరే ఆలోచనలు ఉన్నప్పుడు దయచేసి ఇంకొకరి జీవితాలతో ఆడుకోకండి. మీకది సరదా కావచ్చు, టైంపాస్ కావచ్చు, కాని అవతలివాడికది జీవితం. డబ్బు, హోదా చూసి ప్రేమను చంపేసిన ఇటువంటి వాళ్లను ఏం చెయ్యాలో మీరే కామెంట్లో చెప్పండి. మంచిది.